మీరు జాగ్రత్తగా ఆలకించండి. ఇప్పుడు చెప్పే ఈ మాట కోసం ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. దుఃఖం, సంతోషం ఈ యొక్క సాగరంలో మునిగి తేలియాడుతున్నారు. ఎప్పుడు కష్టాలు తీరిపోయి ఆ సంతోషం మాకు దక్కుతుందా? కీడెంచి మేలెంచే తత్వం ఉండే ఈ రాశి జాతకులు ఎంత కష్టపడినా పొందని ఆ ఆనందాన్ని ఈ రోజున పొందుకోబోతున్నారు.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
ఎదుటి వారి కష్టంతో వీరికి సుఖం కలగాలని అస్సలు అనుకోరు. దానికన్నా వీరికే కష్టం కలగాలి అనుకుంటారు. అంతటి మంచి దైవ స్వరూపులుగా చెప్పొచ్చు వీరిని. అందుకే లక్ష్మీపుత్రులుగా మారబోతున్నారు. మీ దుఃఖం దూరం కాబోతుంది. భగవంతుని అనుగ్రహం కలగబోతుంది. ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుందండి. కానీ ఈ యుగంలో పుట్టాల్సిన వారు అస్సలు కాదు. కలియుగంలో పుట్టారు. కానీ మీ యొక్క పాపకర్మలు అనుభవిస్తూ వేదనకు గురి అవుతున్నా, ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా భగవంతుణ్ణే నమ్ముతున్నారు. మనుషులను వీరు ఎక్కువగా నమ్మరండి. నమ్మరంటే వారికి సాయం చెయ్యరు, మాట్లాడరు, వారిని ఏమీ పట్టించుకోరు. ఇలా కాదు. బంధాలకు అనుబంధాలకు దాసులు వీరు. కొంత ప్రేమ చూపిస్తే లొంగిపోయే మనస్తత్వం కలిగిన వారు వీరు. కానీ ఈ రాశి జాతకులకు శత్రుమూకల అల్లరి చేష్టలతో ఇక విసుగు వచ్చేసింది. ఏది చేసినా ముందుకు సాగని ఈ జీవిత పయనంపై కాస్త దుర్లభమైన జీవితాన్ని ఇక గడపలేము అనే విసుగు చెందారు. అలాంటి మీకే ఈ రోజు ఈ రోజు మీకోసమే అన్నట్లుగా మారబోతుంది. ఎంతో జ్ఞప్తికి ఉంచుకునే రోజు ఇది. మీ దుఃఖం దూరం కాబోతుంది. ఆనంద బాష్పాలు చిమ్మబోతున్నారు. మీ ఇంట మీ మనస్సులో కూడాను సంతోషం విలయ తాండవం చేస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవితో పాటుగా పరమశివుడు మీ ఇంట అడుగు పెట్టబోతున్నారు. ఈ తిథి జ్ఞాపకం ఉంచుకోండి. ఈ రోజు నుంచి ఇక మీరు నిరాశకు చెందవలసిన అవసరమే లేదు. మీ కంట కన్నీరు చెందదు. మీరు ఆడవారు అయినా మగవారు అయినా మీ మనసులో ఎంతటి కఠిన బాధ ఉన్నా ఆనంద బాష్పాలు వెదజిల్లే రోజుగా ఈ రోజు చెప్పవచ్చు. అసలు ఏం జరగబోతుంది ఈ రోజున మకర రాశి జాతకుల యొక్క గోచర రీత్యా ఎటువంటి ప్రతి ఫలితాన్ని ఈ రోజు పొందుకోబోతున్నారు? మీ సత్కార్యాలు ఈ రోజున మీ యొక్క జీవితాన్ని ఆకాశానికి ఏ విధంగా ఎత్తబోతున్నాయి?
ఎటువంటి దుఃఖాన్ని దూరం చేసుకోబోతున్నారు? మీ యొక్క పరిస్థితులు ఎలా మారబోతున్నాయి? ప్రశ్నలు ఎన్నెన్నో, కానీ సమాధానాలు వచ్చే రోజు మాత్రం ఈ రోజే. ముందుగా వీడియోని పూర్తిగా చూడండి, మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా ఈ వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాతను ఇష్టపడుతున్నవారు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వారాహి అమ్మ మిమ్మల్ని చక్కగా సంతోషంగా చూస్తుంది. అలాగే మీరు మీ కుటుంబం అంతా కూడాను విజయ పదంలో అమ్మ అనుగ్రహంతో ముందుకు సాగుతారు. అంతా మంచి జరుగుతుంది. ఈ రాశి వ్యక్తిత్వాన్ని ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, అది చాలా తక్కువ, నూరులో పది శాతం మాత్రమే. ఇంకా తొంభై శాతం వీరి యొక్క మంచి లక్షణాలు చెప్పుకుంటూ వెళ్తే వీడియో సరిపోదేమో. అంతటి మంచి మనస్కులు. మనం మొదలు పెడితే పూర్తి అవడానికి వీరి యొక్క జీవితం తెరిచిన పుస్తకం ఏమీ కాదండి. రహస్య స్వభావులు, మంచి మనస్తత్వం కలిగిన వారు. వీరికి ఏదైనా చెబితే అది అక్కడితో ఆగిపోతుంది. మనం అంటూ ఉంటాము కదండి, నోటి మీద మూత వెయ్యలేము, గిన్నె మీద మూత వేయగలము అని. కానీ ఈ రాశి జాతకులు నోటి మీద తాళాన్ని వేసుకుని ఉంటారు. ఎవరి కష్టాన్ని, ఎవరి యొక్క రహస్యాలను ఎవ్వరికీ చెప్పరు. అలాని వీరి గురించిన సమాచారం కూడా ఎవ్వరికీ తెలియకుండా తగు జాగ్రత్తలు పాటిస్తూనే ఉంటారు. అందుకే కొంతమందికి వీరి అంటే ఇష్టము, అందుకే కొంతమందికి వీరు అంటే ఇష్టము, వీరు అంటే ఒక మార్గనిర్దేశము, వీరి యొక్క సలహా అంటే వేదవాక్కు. అలాంటి వారు ఎంతో మంది ఈ రాశి జాతకుల జీవితంలో చుట్టుపక్కల పొరుగు వాళ్లలో కానీ, స్నేహితుల్లో కానీ, సన్నిహితుల్లో కానీ, సహోద్యోగుల్లో కానీ ఉంటారు. కానీ మంచి ఉన్న చోట చెడు కూడా ఉంటుంది కదా, ఇది మనకి తెలిసిందే కదా. అలా వీరి యొక్క మంచితనంతో మిత్రులను ఎంత బాగా సంపాదించుకున్నారో, అలా వీరి యొక్క మంచితనంతో మిత్రులను ఎంత బాగా సంపాదించుకున్నారు, శత్రువులను కూడా అంతే బాగా సంపాదించుకున్నారు. ఆ శత్రువులు ఊరికే ఉంటారా? వీరిని ముప్పు తిప్పలు పెట్టడమే ధ్యేయంగా ముందుకు వెళ్తూ ఉంటారు. అలానే వీరు వీరి యొక్క లక్షణాలు మార్చుకుంటారా అంటే అస్సలు మార్చుకోరు. బంధాలకు అనుబంధాలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఓర్పును అధికంగా కలిగి ఉంటారు. కష్టపడి ఏదైనా పని పూర్తి చేసి దాని ఫలితం కోసం ఎంత కాలమైనా ఎదురు చూస్తారు. ఎంత కష్టం వచ్చినా బంధుత్వాలను, బంధాలను వదులుకోవడానికి ఇష్టపడరు. కొత్త స్నేహాలు, కొత్త బంధాలు పరిచయం అయినా కూడా పాత బంధాలను, బంధుత్వాలను, వారితో గడిపిన క్షణాలను, వారితో ఉన్న కష్ట నష్టాలను ఎప్పుడూ మరచిపోరు. ఎంతో ఉన్నత మనస్తత్వం వీరిది. కానీ కొన్నిసార్లు ఎదుటివారు అపోహపడొచ్చు, అపార్థాలకు లోను కావచ్చు.
కానీ వారికి అర్థమయ్యేలాగా చెప్పడంలో మాత్రం సక్సెస్ కాలేకపోతున్నారు. ఎవరు ఏది అనుకుంటే నాకేంటి అన్నట్లుగా కొన్నిసార్లు మొండిగా వ్యవహరిస్తారు. వారు భార్యాభర్తల సంబంధంలో ఉన్న, స్నేహ బంధంలో ఉన్న, ఆఖరికి కన్న తల్లిదండ్రులతో అయినా కాస్త ఎడమొహం పెడమొహంగా కూడా ఉంటారు. వీరు చేసింది ఎదుటి వారికి అర్థమయ్యేలాగా చెప్పకపోతే కొన్ని రకాల అపార్థాలకు వీరే తావు ఇచ్చిన వారు అవుతారు కదా. ఈ విషయం మీద కాస్త ఆలోచన చేయండి. బంధం ముఖ్యం, మన యొక్క అపార్థాలు ముఖ్యం కాదు. ఎవరైనా మన ఇష్టలు, ప్రేమైన వారు, మన మంచి కోరుకునేవారు అయితే వారిని దూరం పెట్టకూడదు. అలానే వీరికి వారి మీద ప్రేమ ఉండదా అంటే ఎనలేని ప్రేమాభిమానాలు కుటుంబ సభ్యులపైన కలిగి ఉంటారు. కుటుంబం అంటే ఈ రాశి వారికి ఒక పెద్ద బలమని చెప్పుకోవాలి. ఇది వీరికి ఒక పెద్ద బలహీనత కూడా చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల కోసం ఏమీ చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. వీరి జీవితాన్ని పరిశీలిస్తే వీరి జీవితంలో అనేక సమస్యలు, వడిదుడుకులు ఉంటాయనే చెప్పాలి. మీకు ఉన్నటువంటి మంచి మనస్తత్వం చేత కొంతమందిని దూరం చేసుకునే అవకాశాలుంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేని చోట కూడా వీరి కోసం కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. అంటే రాజీ పడాల్సిన అవసరం లేకపోయినా కూడా రాజీ పడి కొంతమంది వ్యక్తులకు దూరమయ్యే అవకాశాలుంటాయి. ఇలా రాజీ పడ్డం వల్ల ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అయితే మరొక వర్గానికి మీరు నచ్చకపోవచ్చు. ఈ విధమైన మనస్తత్వం వీరు ఎల్లవేళలా కలిగి ఉంటారు. కొంతమంది వ్యక్తులకు దగ్గరే మరికొంతమందికి దూరం అయ్యే అవకాశాలుంటాయి. ఈ రోజున కూడా అటువంటి స్థితిగతి ఉండవచ్చు. మీరు న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని ఇచ్చే ఆ జడ్జిమెంట్ వల్ల ఈ రోజున మీ మీ రంగాల్లో కొంతమంది దగ్గర, కొంతమంది దూరము కాబోతున్నారు. దూరమైన వారి పరిస్థితి వింతగా కూడా అనిపించవచ్చు. మీకు కష్టం కలిగించే విధంగా ప్రతి చర్యకు కూడా పాల్పడవచ్చు. దూషిస్తూ మిమ్మల్ని చాలా వరకు కూడా అనరాని మాటలు కూడా అనవచ్చు. కావున వారి విషయంలో విని విననట్లుగా, చూసి చూడనట్లుగా ఈ రోజు పక్కకు వచ్చేయండి. ఈ యొక్క హెచ్చరిక మీకోసమే జారీ చేయడం జరుగుతుంది. జ్యోతిష పండితులు చెప్పేవి అవాస్తవాలు ఉండవండి. మీ యొక్క మేలు కోసమే చెబుతారు. కానీ కొన్నిసార్లు ముందస్తు జాగ్రత్తగా చెప్తారు. ఈ రాశి జాతకులకు అందరికీ ఇలాగే ఉండాలని ఉండదండి. జన్మ జాతకం ప్రకారం కొన్ని రకాల మార్పులు చేర్పులు కూడా ఉండొచ్చు. అయితే కొంతమందికి దూరం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రోజు కుటుంబ సభ్యులు కూడా వీరిని అర్థం చేసుకోలేని సందర్భాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. మీరు రాజీ పడక్కర్లేని సందర్భంలో కూడా రాజీ పడ్డం వల్ల ఈ రోజున కుటుంబ సభ్యులకు మీ పైన కాస్త కోపం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ విషయంలో మీరు నోరు తెరిచి వాస్తవాన్ని చెప్పండి. ఈ కోపం కారణంగా వారు మిమ్మల్ని దూరం పెట్టే అవకాశం ఉంటుంది.
ఈ మనస్తత్వం చేత కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశాలుంటాయి. వారి యొక్క అవసరాలకు మిమ్మల్ని వినియోగించుకుని అటువంటి పరిస్థితుల్లో మీరు మానసికంగా ఎంతో కృంగిపోతారు. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే పరిస్థితులు కూడా ఈ రాశి జాతకంలో ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మీరు పనిచేసే చోట కూడా కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మానసికంగా ఎంతో కృంగుదల్లో ఉన్న పరిస్థితులు కూడా ఈ రోజు ఎంతగానో కానవస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ భగవంతుని ఆరాధనలో నిత్యం సమయాన్ని గడపడం వల్ల ఖచ్చితంగా వీరికి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ప్రతి నిత్యం ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల మీకు దైవ బలం పెరుగుతుంది. ఈ రాశి వ్యక్తులు మనోబలంతో, దైవ బలంతో ఏదైనా కార్యాన్ని తప్పకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మీరు కష్టంలో ఉన్నప్పుడు దైవం తోడుగా ఉంటుంది. కొంతమంది వ్యక్తులు ఏం చేస్తుంటారంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు శని భగవానుణ్ణి స్మరిస్తూ ఉంటారు. అంటే మా మీద కూర్చున్నాడు, మాకు శని పట్టింది అని ఈ విధంగా శని భగవానుణ్ణి తూలనాడుతూ ఉంటారు. మాటలతో ఆయనను అవమానపరుస్తూ హేళన చేస్తున్నట్లుగా మాట్లాడతారు. ఇది మీకు తెలియకపోవచ్చు. ఏదో మాట తొందరలో రావడము లేదా ఊతపదం కావడము, మన పెద్దవారి నుంచి మనకి అవలంబించిన ఆ యొక్క మాట తీరో తెలియదు. ఇలా శని భగవానుణ్ణి అవమానించడం అస్సలు మంచిది కాదు. ఇది పెద్దవారు చెప్పినా మనం ఆలకించలేకపోవచ్చు, పోనీ తెలియకపోవచ్చు. ఇకనైనా తెలుసుకోండి, శని భగవానుణ్ణి ఏ రాశి వారు కూడా అవమానించకూడదు. వాస్తవానికి శని కష్టాలు మాత్రమే కాదు, సుఖాలు కూడా అందిస్తాడు. అది మన కర్మఫలం, మనం ఆచరించే పనుల మీద, ప్రవృత్తుల మీద ఆధారపడి ఉంటుంది. క్రమశిక్షణతో ఉంటే శని భగవానుడు వరాల జల్లు కురిపిస్తాడు. మనం చేసే కర్మలకు ఫలితాల్లో మాత్రమే శని భగవానుడు మనకి అందచేస్తుంటాడు. శని భగవానుణ్ణి నిందిస్తూ అవమానిస్తూ ఉంటే సమస్యలు అనేకం ఉత్పన్నమవడం, ఉన్న సమస్యల తీవ్రత పెరగడము, వాటికి పరిష్కారాలు లభించకపోవడము. ఎప్పుడైతే శని భగవానుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటామో ఖచ్చితంగా శని భగవానుని ఆశీస్సులతో జీవితంలో మనం కోల్పోయిన వాటిని తిరిగి దక్కించుకుంటాం. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అద్భుత ఫలితాలు చూస్తారు. జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అద్భుత ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీకు అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. మీ యొక్క మనస్తత్వం ఇతరులకు సహాయం చేసే గుణమే కాబట్టి ఈ విధంగా దాన ధర్మాలు చేయడానికి మాత్రం ఏమాత్రం వెనుకంజ వేయకుండా శక్తి మేరకు మీరు అప్పులు చేసి దాన ధర్మం చేయాల్సిన అవసరం లేదండి. ఉన్నంతలో శక్తి మేరకు దానం చేస్తుండండి. ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది.
శని భగవానుడు కూడా మిమ్మల్ని ఎంతగానో అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తాడు. అలాగే ఆలయానికి వెళ్ళి నిత్యము కూడా మీరు శని భగవానుని చుట్టూ ప్రదక్షిణలు చేసి నెయ్యితో దీపం వెలిగించండి. శనివారం రోజు ఈ విధంగా చేస్తూ ఉండండి. మీకు వీలైతే శని భగవానునికి ఇష్టమైన నల్లటి వస్తువులు, నల్లటి వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేస్తే అపార పుణ్యఫలం దక్కుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే గోచార ఫలితాలతో పాటుగా మన యొక్క ప్రవర్తన, ప్రవృత్తి, మన యొక్క తెలివితేటలు ఎలా ఉంటాయి, ఎటువంటి చిక్కుల్లో అనుకోకుండా పడతాము, భగవంతుడు మనకి ఎటువంటి సూచనలు జారీ చేస్తున్నాడు, ఇవన్నీ జ్యోతిష పండితులు మనకి సూచనగా తెలియజేస్తారు. వీటిని తెలుసుకుంటే నూటికి డెబ్బై శాతము కూడా మన కష్టాలు తప్పించుకోవచ్చు. కలియుగంలో మంచి కూడా చెడు అయి పాములా కాటేస్తుంది. మీ యొక్క మనస్తత్వం గురించి, మీరు పడుతున్న కష్టాల గురించి, పడబోతున్న కష్టాల గురించి, అన్నింటి గురించి క్లుప్తంగా తెలుసుకున్నారు కదా. ఇక ఈ రోజున గోచార రీత్యా ఎలా ఉంటుందో కూడా జ్యోతిష్యుని మాటల్లో తెలుసుకుందాము. జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజున మీ దుఃఖమంతా దూరమయ్యే అవకాశం ఉంది. అది ఏ రకమైన దుఃఖమైనా కావచ్చు. ఒక్కొక్కరి జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఏదో ఒకటి సమస్య ఉంటుంది. ఆ సమస్య నెలల తరబడి ఉంటుంది. అది మీ సమస్య కావచ్చు, ఇంట్లో ఎవరి సమస్య అయినా కావచ్చు, సంతానం సమస్య కావచ్చు, మీ యొక్క బంధాల మధ్యలో చెలరేగుతున్న ఒక నిప్పు కంటికి కనిపించని దూరం కూడా కావచ్చు. సమస్య ఏదైనా కావచ్చు. మానవుడు బ్రతికి ఉంటే సమస్యలు ఉంటూనే ఉంటాయి. సమస్య లేని దినముండదు, చావు లేని ఇల్లు ఉండదు. అలా ఉంటుంది. ఎప్పుడూ కష్టకాలం ఉంటూనే ఉంటుంది. ధైర్యంగా, దైవత్వంతో, దైవబలంతో అడుగులు ముందుకు వేయటమే మానవుని లక్షణము. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం కావచ్చు, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉండొచ్చు, మీ వృత్తి వ్యాపారానికి సంబంధించిన సమస్య అవ్వచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులతో విభేదాలు, బంధువులతో విభేదాలు, ఈ యొక్క బంధంలో ఎంతో తీరని లోటు, ఒక్కొక్కరి జీవితంలో తీరని సమస్య అంటూ మానసికంగా వారిని వేధించేటటువంటి ఒక పెద్ద సమస్య ఉంది. ఆ సమస్య దూరమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎంతో కాలంగా ఈ సమస్యతో వేధించబడుతున్నారు. ఈ సమస్య కారణంగా మీరు ఏ నిర్ణయం సక్రమంగా తీసుకోలేకపోతున్నారు. ఇక ఈ సమస్య తీరడం వల్ల మీకు ఎంతో మానసిక ఆనందం కలుగుతుంది.
ఈ యొక్క జూన్ మాసంలో ఇరవై రెండవ తేదీన మీ జీవితంలో ఈ యొక్క బాధ దూరం అవుతుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభించవచ్చు. ఆర్థిక సమస్యలు తీరిపోవచ్చు. అప్పులు చేసి కట్టలేని స్థితిగతుల్లో మీరు ఉన్నారా? ఆ అప్పులన్నీ ఈ సమయంలో తీరనున్నాయి. ఆ అప్పుల్ని కట్టడానికి మీకు మార్గం సుగమమవుతుంది. నిరుద్యోగస్తులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో మీరు మంచి శుభవార్త వినే అవకాశం ఉంటుంది. ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ లభించవచ్చు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా ఇదొక శుభ సమయంగా సూచిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి, అక్కడే స్థిరపడాలి అనుకునే వారికి కూడా చక్కటి అవకాశం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోవచ్చు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా మారొచ్చు. లేకపోతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్త వినే అవకాశం ఉంటుంది. ఈ రోజున మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజుగా చెప్పాలి. ఈ రోజున మీరు ఉదయం లేవగానే సూర్య భగవానునికి నమస్కారం చేసుకోండి. సూర్యారాధన చేసుకోవడం వల్ల కూడా అద్భుత విశిష్ట ఖచ్చిత ఫలితాలు పొందుకుంటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రోజున మీరు ఏమిటంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఉదయించే సూర్యునికి నమస్కరిస్తే మీకు కలగబోతున్న చెడు కావచ్చు, ఎదుటి వారితో మీకు రాబోతున్న కష్టం కావచ్చు, ఆదాయం విషయంలో మీకు కలిగేటటువంటి అపశృతి ఏది ఉన్నా తొలగిపోతుంది. అలాగే ఈ రోజున మీకు ఎదుటి వారితో వాగ్వివాదాలకు దిగి కొన్ని రకాల విచిత్ర పరిస్థితులు కలగొచ్చు. మిన్నకుండాలి అనుకున్న మీరే రెచ్చిపోవచ్చు. ఎదుటి వారి యొక్క ధోరణి అలా ఉండవచ్చు. ఈ రోజున అనవసరపు గొడవలకు వెళ్లకుండా మీ పని మీరు చూసుకుని మీకు సమయం ఉంటే ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకోండి. ఈ రోజున మీకు ఆర్థికంగా కొన్ని రకాల నష్టాలు మీ స్నేహితుల వల్ల, స్నేహితుని స్నేహితుల వల్ల, ఇరుగు పొరుగు వల్ల కూడా కలగొచ్చు. మీ దగ్గర ఉన్న ధనం గురించి ఎవ్వరికీ చెప్పొద్దు. ధనం మన దగ్గర ఉంది అంటే ధనం మన దగ్గర ఉంది అంటే ధనం కోసం వెంపర్లాడేవారు మన చుట్టూరా చాలా మంది ఉంటారు. పైకి మాత్రం ఏదో పెద్దవారులాగా, ఏదో పేరు మోసిన వ్యక్తుల్లాగా కనిపిస్తారు. కానీ ధనం ముంగిట అందరూ దాసోహమవుతారు. కావున వచ్చే ధనం గురించి కానీ ఉన్న ధనం గురించి కానీ ఏమీ చెప్పొద్దు. ఎప్పుడూ కూడా ఎప్పటికప్పుడు తెచ్చుకుని బ్రతుకుతున్న వారిలాగా ఎదుటి వారికి కనిపించడమే ఉత్తమము. ఒకవేళ మీకు వచ్చే ధనం గురించి ఎదుటి వారికి తెలిసినా దానికి సంబంధించి కన్న తల్లికి కూడా కనుమరుగు ఉండాలి అని మన పెద్దలు చెప్తూనే ఉంటారు. ఈ విషయంలో ఇటువంటి జాగ్రత్తలు ఈ రోజు తీసుకోండి. ప్రతిరోజు కూడా సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. రాగి పాత్రలో నీళ్లు తీసుకుని అందులో కొద్దిగా కుంకుమ, అక్షితలు, ఒక ఎర్రని పువ్వు వేసి సూర్యుని వైపు తిరిగి మీ చేతులు నుదుటి కంటే కూడా పైకి పెట్టుకుని రెండు చేతులతో చెంబు పట్టుకుని సూర్యునికి నీళ్లను సమర్పించాలి.
ఇలా సమర్పించిన నీళ్లు మీ కాళ్ల మీద పడకుండా చూసుకోండి. ఏదైనా మొక్కలో కానీ లేదా వేరే ఏదైనా టబ్బులో కానీ ఆ నీళ్లు పడేలాగా చూసుకోండి. అలాగే ఇంట్లో కూడా ప్రతిరోజు దీపారాధన చేయండి. దీనివల్ల మీకు ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఫ్రెండ్స్, చూశారు కదా ఈ రోజున ఈ రాశి జాతకులకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి తదితర అన్ని వివరాలు మీకు నచ్చితే తప్పకుండా వీడియోని చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.